Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి అచ్చం పెసరపప్పుతో చేసుకునే healthy breakfast recipe. అది కూడా ఎక్కువ టైం కూడా నానబెట్టే పని లేదు. మనం ఎప్పుడు చేయాలనుకుంటామో అప్పుడు ఒక గంట ముందు పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. పెసరపప్పును ఒక కప్పు తీసుకొని ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానిన పెసరపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, చూసుకొని యాడ్ చేసుకోండి, మళ్ళీ లూజ్గా అయిపోతుంది. ఇలా జస్ట్ కొద్దిగా వేసుకుంటేనే సరిపోతుంది. ఇలా మనం నానబెట్టుకున్న పెసరపప్పు అంతటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పిండి అంతటిని మిక్సీ పట్టాక ఇందులోకి సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక క్యారెట్, సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఆనియను, అలాగే కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్తీగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు మర్చిపోకుండా కామెంట్లో చెప్పండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ మీద ఇలాంటిది ఏదైనా తడకా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా నువ్వులు వేసుకొని, నువ్వులు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని రెండు గరిటెల వరకు వేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. ఒకవైపు బాగా కలర్ వచ్చాక టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా కాల్చుకొని తీసేసుకోవడమే. మనం రోజు దోశ ఇడ్లీ తిని తిని బోర్ కొడుతుంది కదా, హెల్తీగా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. బన్ bundosa లాగా ఉంటుందండి, లోపల స్పాంజీగా. కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. రెండు తింటే చాలు, టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఈ టేస్టీ healthy breakfast recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.